Welcome to our channel. నేను yagnamurthy. ప్రస్తుతం సినిమాలు కొంచెం క్లిష్ట పరిస్థితిలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు ఎవరైనా సరే ఒక సినిమా తీయాలంటే ఓటీటీ వచ్చిన తర్వాత నుంచి మాట్లాడుతున్నాను నేను. అంటే థియేట్రికల్ రన్తో పాటు మనం ఓటీటీకి అమ్ముకోవచ్చు, అలాగే శాటిలైట్ బిజినెస్ ఉంటుంది. ఈ మూడు రకాల, ఈవెన్ డబ్బింగ్, ఒకవేళ పాన్ ఇండియా సినిమా కాకపోతే కేవలం తెలుగులో మాత్రమే సినిమా రిలీజ్ అయితే దానికి హిందీ డబ్బింగ్లు కూడా మనకి అవి కూడా అమ్ముకునే అవకాశం ఉంది. ఇన్ని రకాలుగా మనకి ఆదాయ మార్గాలు ఉన్నాయి అనే ధైర్యంతో సినిమాలు తీస్తూ వచ్చారు ఈ నాలుగేళ్ల నుంచి కూడా. అయితే ప్రస్తుతం చూస్తే అటు ఓటీటీ మార్కెట్ అలాగే శాటిలైట్ మార్కెట్ కూడా డౌన్ అయింది. దాంతో చాలా సినిమాలు, ఈవెన్ దేవర లాంటి థియేటర్లో బ్లాక్ బస్టర్ అయిందని చెప్పి మనం చెప్పుకుంటున్నట్టు ఆ దేవర సినిమా కూడా ప్రస్తుతం శాటిలైట్ బిజినెస్ కాక ఇబ్బంది పడుతూ ఉంది అనేటువంటి వార్తలు ఇప్పుడు మార్కెట్లో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఏంటి దేవర సినిమా కూడా శాటిలైట్ కావట్లేదా, ఏం జరుగుతూ ఉంది అని అందరూ కూడా, నిర్మాతలు అందరూ కూడా ఆరా తీస్తూ ఉన్నారు. తాము సినిమాలు తీయాలా వద్దా, ఏంటి థియేటర్లు కేవలం ఒక థియేట్రికల్ బిజినెస్ని నమ్ముకుంటే అయ్యే పనులు కాదా ఈ రోజులు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే షాకింగ్ సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పాలి. ఈ అంశం గురించి మనతో మాట్లాడటానికి సీనియర్ ప్రొడ్యూసర్, శతాధిక చిత్ర నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు ఉన్నారు. రామసత్యనారాయణ గారు నమస్కారం అండి.
సార్ నమస్కారం.
ఏంటి నిజమేనా, ఏంటి దేవరకి శాటిలైట్ బిజినెస్ కాలేదని చెప్పేసి వినిపిస్తుంది. అలాగే చాలా సినిమాలు ఈవెన్ ఓటీటీ కూడా కాక, అంటే ఏదైతే మనం ఈ మధ్య చూసాం మనం, దాదాపు 90 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి తీసిన సినిమా ఒక 40 కోట్లతో థియేట్రికల్ వాల్యూతో రిలీజ్ అయింది. మిగతా అమౌంట్ అంతా కూడా వాళ్ళకి ఓటీటీ శాటిలైట్ బిజినెస్ ద్వారా అయ్యింది. ఫర్ ఎగ్జాంపుల్ తండేల్ లాంటి సినిమా గురించి అనుకోండి, దాని విషయమే నేను ఇప్పుడు మాట్లాడాను అనుకుందాం. సో అలా ఉంది పరిస్థితి. కానీ ఇప్పుడు పెద్ద సినిమాలో కూడా శాటిలైట్ బిజినెస్ రావట్లేదు, కావట్లేదు. అవి కూడా వీళ్ళు చెప్పిన నిర్మాతలు చెప్తున్న రేట్లు ఇవ్వటానికి సందేహిస్తూ ఉన్నాయి, ముందుకు రావట్లేదు. వాళ్ళు వేరే చాలా తక్కువ కోట్ చేస్తున్నారని చెప్పేసి శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు, అలాగే ఓటీటీ వాళ్ళు కూడా అంటున్నారు. దీనికి మీరేమంటారు?
ఖచ్చితంగా అండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ముఖ్యంగా సినిమాలు మూడు రకాలు సార్. అంటే 40 కోట్ల పైన, అంటే 50 కోట్లు, 100 కోట్లు, 200 కోట్ల సినిమాలన్నీ ఒక రేంజ్ చేసుకోండి. ఒక హీరో, పెద్ద హీరో కానీ పెద్ద డైరెక్టర్ కానీ ఉన్నది. అలాగే తర్వాత ఈ 40 నుంచి ఒక 10 కోట్ల రేంజ్ రెండో గ్రేడ్ వేసుకోండి. అంటే గ్రేడ్ గురించి కప్పట్ల రెండో రకం అనుకోండి. ఈ 10 కోట్ల సినిమాలని మూడో రకం అనుకోండి. ఇంకా కోటి రూపాయలు 2 కోట్ల సినిమాలన్నీ కూడా నాలుగో రకం అనుకోండి. సపోజ్ ఎగ్జాంపుల్, దీంట్లో మీరు చెప్పిన 1 గ్రేడు 100 కోట్లు 200 కోట్ల సినిమాలకి 99% ఏదో బిజినెస్ జరుగుతుందండి.
ఓకే.
శాటిలైట్, డిజిటల్, ఓటీటీ అని జరుగుతుందండి, జరుగుతున్నాయి, బిజినెస్ కూడా జరుగుతుంది. ఇంకా ఫ్లాప్ హిట్ అనేది డిపెండ్ ఆన్ సక్సెస్ ఫెయిల్యూర్ ఉంటుంది కదా, వేరే విషయం. ఇంకా రెండో గ్రేడ్ సినిమాకి వస్తే మీకు ఎగ్జాంపుల్ కాదు, నేను సినిమా పేర్లు కూడా చెప్తాను.
మొన్న విశ్వం అనే సినిమా రిలీజ్ అయిందండి.
విశ్వం.
విశ్వం ఎవరు hero?
ఓకే.
Gopichand hero, Srinu Vaitla director.
Gopichand.
నాకు తెలిసి ఆ సినిమా 44 కోట్లు బడ్జెట్ అండి. ఆ సినిమా థియేటర్లకు 10 కోట్లు అమ్మారు.
ఓకే.
లక్కీగా ఓ బైరు ఎవరు వచ్చి చదలవాడ శ్రీనివాసరావు గారు ఆయన వచ్చి 10 కోట్లు కొన్నారు లక్కీగా.
ఓకే. థియేట్రికల్‌గా.
థియేటర్కల్ టోటల్గా అంటే అన్ని లాంగ్వేజ్ల్లోని థియేటర్కల్ రైట్స్ కొన్నారు 10 కోట్లకి.
ఆ! ఔట్ రైట్.
అంటే లక్కీగా కొన్నారు అది.
అదేలే.
అంతకుముందు గోపీచంద్ సినిమా ఏది కూడా 10 కోట్లు కొనలేదు. అంతకుముందు శ్రీను వైట్ల లాంటి డైరెక్టర్ సినిమాలు ఏది కూడా కొనలేదు. ఇది కొన్నారు, లక్కీగా కొన్నారు. అది పక్కన పెడితే ఆ సినిమాకి 44 కోట్లు అయితే ఇంక 24 34 కోట్లు రావాలండి దాంట్లో. దానికి ఆ సినిమాకి ఓటీటీ అమ్మలేదు కాదు, ఓటీటీ కొనలా, శాటిలైట్ కొనలా.
హ్మ్. ఎవరు కొనలా.
ఏమండి డబ్బింగ్ రేట్స్
అంటే వీళ్ళు చెప్పిన రేట్లు కొనలేదా? లేకపోతే అసలు ఎవరు ముందుకు రాలేదా?
కొనలేదండి. ఏం జరిగినా ఒకటి ఇంకా వాళ్ళు యాక్సిడెంట్ అయిందా, మీరు నన్ను గుద్దారు నేను మిమ్మల్ని గుద్దాను కాదు, అమ్మలేదు.
మొత్తానికి అమ్మలేదు.
ఏమండి మూడోది ఏంటంటే హిందీ శాటిలైట్, హిందీ డబ్బింగ్ రేట్స్ అయినాయి.
హ్మ్.
హిందీ డబ్బింగ్ రేట్స్ అయినాయి. అది 13 కోట్లకి నాకు తెలిసి అయ్యి ఉంటుంది.
ఓకే.
అంటే 13 10 23 కోట్లు అయిందండి. సుమారుగా ఇంకా 20 కోట్ల రూపాయలు ఆ సినిమా మీద బిజినెస్ అవ్వలేదు.
హ్మ్.
సినిమా రావాల్సి ఉంది, సినిమా ఫెయిల్ అయింది తెలుసు జనానికి.
రావాల్సి ఉంది. ప్రొడ్యూసర్.
ఈ 20 కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏం జరిగింది, ఎవరికి నిర్మాతలుకి చేరలేదు, అది నష్టం జరిగింది.
హ్మ్.
ఇంకోటి ఈ ఓటీటీ ఏం చేశారంటే వాళ్ళు పే ఫర్ you కానీ వీళ్ళే సొంతంగా పెట్టుకున్నారు.
హ్మ్.
మీకు చాలామంది తెలియవలసిన విషయం ఏంటంటే అమెజాన్లో కొనేస్తారు, నెట్ఫ్లిక్స్లో కొనేస్తారని కళ్ళకంటున్నారు. అవన్నీ అబద్ధాలండి, ట్రాష్. నేను చెప్పేది ఏంటి, గోపీచంద్ విశ్వం సినిమా పేరు ఎందుకు చెప్తున్నానంటే అది ఎంతో కొంత సినిమా గ్లామర్ ఉన్న సినిమా, ఇమేజ్ ఉన్న సినిమా.
ఇమేజ్ ఉన్న సినిమానేగా. హీరోకి, డైరెక్టర్‌కి.
ఓ పెద్ద కంపెనీ పీపుల్స్ మీడియా వాళ్ళు తీశారు, ఓ శ్రీను వైట్ల లాంటి ఇటు డైరెక్టరు, ఓ గోపీచంద్ లాంటి ఒక మంచి హీరో అన్నీ సమపాళ్ళలో ఉన్న మంచి సినిమాకి ఎవరు కొనకపోతే చిన్న చిన్న సినిమాలు ఎవరు కొంటారు, కొనరు.
హీరో. అవును.
ఇంకా ఈ సినిమాకి వీళ్ళు ఏం చేశారంటే ఓన్గా వాళ్ళు అమెజాన్లో పెట్టుకున్నారండి.
హ్మ్.
అమెజాన్లో ఏం చేస్తారంటే 3 రకాల సిస్టమ్స్ ఉన్నాయి దాంట్లో. ఒకటి అవుట్లెట్ కొంటారు, సినిమా నచ్చితే ముందే బిగినింగ్ అండర్ ప్రొడక్షన్ కొనేస్తారండి.
అవును. దాని మీద వచ్చే ఆదాయం అంతా కూడా వాళ్ళదే కదా!
అలా చాలా సినిమాలు కొన్నారు. కొనలేదంటే కనుక వాళ్ళు సినిమా వచ్చిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత IMDb ఎంత వచ్చింది, లేదంటే మన బుక్ my show rating ఎంత వచ్చింది చూసి దాన్ని బట్టి షేరింగ్ వేస్తారు.
హ్మ్.
50-50గో లేదా 60-40 మాడుకుని వేస్తారండి. అది కూడా కాకపోతే దానికి కూడా అర్హత లేకపోతే కనుక మూడో పద్ధతి ఏంటంటే పే ఫర్ వ్యూ అని ఒక మన రెంట్ వ్యూస్ అన్నమాట.
ఎంత వ్యూస్ వచ్చాయో. ఆ! ఆ!
రెంట్కి అంటే 99 రూపాయలు మనం టికెట్ పెడితే ఆ టికెట్ 9 రూపాయలు ఎవరైనా చూస్తే దాంట్లో 10% వాళ్ళు తీసుకుని మిగతా డబ్బు మన నిర్మాతకి ఇస్తారు. ఇది మూడో రేంజ్ అండి.
హ్మ్.
అంటే అలా వేసుకోలేదు, రెండో రకంలో వేసుకున్నారు విశ్వం సినిమా.
అట్లా యేసుకున్నారిది. ఏది విశ్వమా? ఓకే.
అంటే షేరింగ్ వేసుకున్నారు.
షేరింగ్ యేసుకున్నారు.
ఆ సినిమాకి IMDbలు అన్నీ వచ్చినాయి కాబట్టి వేసుకున్నారండి.
హ్మ్.
అది కూడా నాకు తెలిసి పెద్దగా అమౌంట్ వచ్చి ఉండదు. అది ఆ సీక్రెట్ ఎవరికి తెలియదు, ప్రొడ్యూసర్కి వాళ్ళకి తప్ప మాకు తెలియదు, కానీ రాలేదు, ఖచ్చితంగా రాలేదు ఇది.
అదే. అదే. అదే.
అలాంటప్పుడు ఈ పెద్ద సినిమాలు కొన్నప్పుడు చిన్న సినిమాలు ఎందుకు కొంటారు? అలాగే కోడి రామకృష్ణ గారు అమ్మాయి ఒక సినిమా తీశారు, నేను మీకు బాగా తెలుసు అనే సినిమా, కావాల్సిన వాడిని అనే సినిమా.
అవును. బాగా కావాల్సిన వాడిని. హ్మ్. కిరణ్ అబ్బవరం అనుకో అందులో?
ఆ సినిమా కూడా ఇలాగే వీళ్ళు షేరింగ్ చేసుకున్నారు తప్ప కొనలేదు.
హ్మ్.
మామూలుగా ఆ కిరణ్ అబ్బవరం సినిమాలన్నీ మా టీవీ వాళ్ళు కొనేవారండి.
హ్మ్.
ఈ సినిమా కూడా మా టీవీ వాళ్ళు కొన్నారని ఓ రేట్ అవుటెడ్ అయిపోయిందని అనుకున్నారు అప్పట్లో రిలీజ్ ముందు.
హ్మ్.
లాస్ట్ మినిట్లో అవల ఆ సినిమా. ఇప్పటికీ ఈ రోజు కూడా ఆ సినిమా సాటర్డే అవల.
హ్మ్.
పూర్వం మేము ఒకప్పుడు 2014 వరకు కూడా ప్రతి సినిమా శాటిలైట్ కొనేవారండి. అది 1,00,000 రూపాయల కాడి నుంచి 50 లక్షల వరకు, కోటి రూపాయలు కొనేవారు. ఆ 2015 తర్వాత నుంచి వాళ్ళు శాటిలైట్ కొనడం మానేశారు. ఇదివరకు కాంపిటీషన్ ఉండేది. ఈటీ వాళ్ళ రేటు ఇస్తే మాటి వాళ్ళ రేటు, మాటి వాళ్ళ ఇస్తే జీటీ వాళ్ళ రేటు, ఇలా జెమినీ వాళ్ళ రేటు ఇది ఇచ్చేవారు. ఆ కాంపిటీషన్ అంత పోయి వీళ్ళందరూ కాంప్రమైజ్ అయ్యారు,
అంటే ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత వీళ్ళందరూ వెనకాడ అడిగేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ మంది అక్కడ చూసేస్తున్నారు, ఇక మనం చూసే ఏముంటుందని.
వెనకడికి వేస్తున్నారు, చూసేస్తున్నారు. అది కరెక్ట్ అని టీఆర్పీ పడిపోయినాయి, వాళ్ళకి యాడ్స్ కూడా తగ్గిపోయినాయండి.
అందుకని అన్ని టీఆర్పీలు అన్నీ పడిపోయినాయి.
ఈ జెమినీ ఛానల్స్ అన్నీ బతికేది యాడ్స్ మీద కదా. వాళ్ళు టీవీ సినిమాల్లో వచ్చే యాడ్స్కి ఇవ్వడం కంటే సీరియల్స్కి వచ్చే యాడ్స్కి ఎక్కువ ఇస్తున్నారు వాళ్ళు.
అవును.
దానికి టీఆర్పీ బాగుందని ఆ ఉద్దేశంతో సినిమాలు కొండ మానేశారు.
అవును.
శాటిలైట్ ఈవేళ లాస్ట్ ఇయర్ 220 సినిమాలు రిలీజ్ అయితే దాంట్లో నా దేశం 70 సినిమాలు శాటిలైట్ కొన్నారండి. 150 సినిమాలు శాటిలైట్ కొనలేదు, అస్సలు కొనలేదు,
కొనలా 150 సినిమాలు అసలు అట్లా
కొనలేదు. ఒక 100 సినిమాలు ఓటీటీ కొని ఉంటారు. అంటే కొనటమా, షేరింగ్ వేయటమా ఏదో జరిగి ఉంటుంది.
షేరింగ్ చేసుకోవడమా.
ఇంకో 100 సినిమాలు అలా ఆగిపోయిన ఉన్నాయి. నేను చెప్పేది సుమారుగా ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను.
అదేలేండి.
50% ఆగిపోయినాయండి. ఇప్పుడు మీరు ఎందాక చెప్పారు కదా, సినిమా తీసేవాడికి ఇదివరకు మాకు హుషారుగా ఉన్న టైంలో 4 ఆదాయాలు వచ్చేది. ఒకటి శాటిలైట్ మెయిన్, అంటే మేము కోటి రూపాయలు పెట్టి సినిమా తీస్తే అప్పట్లో జెమినీ వాళ్ళు 50 లక్షలు కొనేవారు. అంటే 50% మాకు అక్కడ దాని మీద సేఫ్ అయ్యేవాళ్ళం. ఓ 30 lakhs ఎంతో మేము థియేటర్లో బిజినెస్ చేసుకునేవాళ్ళం. మిగతా 20 లక్షల రూపాయలు హిందీ డబ్బింగ్ అను, తమిళ డబ్బింగ్ అను, మలయాళం డబ్బింగ్ అను ఉండేది. అప్పుడు ఓటీటీ లేదు, లేదా యూట్యూబ్ రేట్స్ ఉండేవి.
అదేలే.
ఇలా సేఫ్ అయ్యేవాళ్ళం మేము. ఎటు ప్లాఫ్ 10% అటు ఇటుగా ఉండేదండి. అది ఎప్పుడైతే ఓటీటీలో వచ్చినాయో మీరు అన్నట్టు శాటిలైట్ పూర్తిగా డెమాలిష్ అయిపోయింది.
ఓకే.
ఎవరు ఎవరైనా పాడు చేయడం కాదు, వాళ్ళు కొంట మానేశారు, వాళ్ళ ఫండ్స్ లేక అయిపోయింది. ఇప్పుడు ఓటీటీ వల్ల ఎంతో కొంత ఆదాయం వచ్చేది మొన్నటిదాకా. ఈ 2021, 22 వరకు వాళ్ళు కొన్నారు.
ఆ పాండమిక్ టైంలో ఎందుకంటే అప్పుడు జనాలకు వేరే ఆప్షన్ లేక
కరోనా టైంలో ఆహా వాళ్ళు బాగా కొన్నారు. అప్పుడు ఆహా కూడా సూపర్ హిట్ అయింది కదా. ఆహా తర్వాత జీ కొన్నారు, తర్వాత ఏమో ఏంటి మన ఇవి వచ్చినాయి కదండి అమెజాన్లు, వాళ్ళు కొనేవారు.
నెట్ఫ్లిక్స్లు, తర్వాత అమెజాను, హాట్స్టారు.
అలాగనే ప్రైవేట్ ఛానల్స్ కూడా కొన్ని ఉన్నాయి, అంటే చిన్న చిన్న ఛానల్స్, లోకల్ ఛానల్స్, వాళ్ళు కూడా ఎంతో కొనేవారండి. ఇప్పుడు 100% ఎవడు ఏది కొంటలా. మీరు చాలా మంచి సినిమా, ఇది పెద్ద సినిమా, గొప్ప సినిమా అంటే కొంటున్నారు తప్ప మిగతా ఏమి జస్ట్ యావరేజ్ సినిమాలన్నీ కూడా కొనట్లేదండి. ఇందాక చెప్పిన విశ్వం లాంటి సినిమా కూడా కొనలేదు. ఇప్పుడు దానివల్ల ఏంటంటే నిర్మాతకు వచ్చే శాటిలైట్ ఆదాయం పోయింది, థియేటర్లు ఆదాయం మొత్తం పోయింది, మొత్తం పోయింది థియేటర్ ఆదాయం.
అవుదే.
ఇదివరకు ప్రతి సినిమాకి ఎంతో కొంత డబ్బు వచ్చేది మాకు. ఇప్పుడు ఎందుకు పోయిందంటే ఓటీటీలో సినిమా వచ్చేద్ది, ఎందుకు థియేటర్కి వెళ్ళటం, దానికి కారణం ఏంటి? టికెట్ రేట్లు పెరగడం వల్ల ఒకటి కారణం, రెండు ఓటీటీలో వచ్చేస్తుందని చూడటం వల్ల కారణంతో థియేటర్ ప్రేక్షకుడు రావడం మానేశాడు.
ఓ నాలుగు వారాలు కనుక ఓపిక పెడితే వచ్చేస్తుంది అని చెప్పేసి.
కొన్ని సినిమాలు 2 వారాలకు వచ్చినాయి కదండి, <laughs>
కొన్ని అయితే రెండో వారం. అవును, అంటే థియేటర్లో ఆడిన సినిమా రెండో వారానికి వచ్చేసి మనం చూసాం.
వచ్చేస్తున్నాయి. రెండోది అయిపోయింది. మూడోది ఇంకేంటి, మనకి డబ్బింగ్ ఉందండి. ఇదివరకు హిందీ డబ్బింగ్ నెంబర్ 1గా కొనేవారు, 4 ఫైట్లు 4 ఉంటే చిన్న సినిమా కూడా కొనేవారు.
మాస్ మాస్ సినిమాలు వాటి.
ఇప్పుడు టోటల్గా హిందీ సినిమా కూడా బాగా మార్కెట్ పడిపోయింది. ఒక రేంజ్ సినిమాలు అంటే గోపిచంద్ సినిమా కొంటున్నారు, లేదా బెల్లంకొండ శ్రీనివాస సినిమా కొంటున్నారు, అవి 15 కోట్లు కొంటున్నారు సినిమా, 10-15 కోట్లు కొంటున్నారు నా సినిమాలు.
శ్రీనివాస. ఓహో.
వాళ్ళకి అంత ఫాలోయింగ్ ఉంది అక్కడ.
అలా తప్ప మిగతా ఇంకా నెక్స్ట్ హీరోలు ఎవరికి కూడా హిందీ డబ్బింగ్ మార్కెట్ పెద్దగా లేదు. ఏదో ఒక కోటి 50 లక్షలు ఉంది తప్ప. ఇకపోతే తమిళ డబ్బింగ్, మలయాళం, కన్నడ కొత్తగా వచ్చినాయి. ఈ వీటికి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు కొంటున్నారు తప్ప అబ్నార్మల్ రేట్లు కొనట్లేదు. అంటే మీరు 2 కోట్లు 3 కోట్లు సినిమా తీస్తే మీకు కోటి రూపాయలు కూడా ఏ పక్క నుంచి ఆదాయం వచ్చే మార్గం కనపట్లేదు, కాబట్టి సినిమా ఎందుకు తీయాలి అని మానంటోళ్ళు భీష్మించి కూర్చున్నాం.
కనిపించట్లేదు. ఓకే.
మీలాంటి కొత్త వాళ్ళు వస్తున్నారు, ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ప్రవాహం కొట్టుకుపోతున్నారు.
కొత్త వాళ్ళు రాకపోతే ఈ సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఏంటి?
అవుటు అసలు ఇండస్ట్రీ బతికేది కొత్త వాళ్ళ మీదండి.
అంతే కదా.
ఎందుకంటే ఇప్పుడు ఒకసారి పూరి జగన్నాథ్ గారు అన్నారు, సినిమా ఇండస్ట్రీ బతికేది ఫ్లాప్ సినిమాలు తీసేవాళ్ళ మీద కొత్త వాళ్ళ మీద బతుకుతున్నారని. నిజంగా అది 100% నిజం అది.
నిజమే కదా అది. అవును.
ఇప్పుడు మీలాంటి నాలాంటి వాళ్ళు ఏమో తెలిసిన వాళ్ళు ఏమో ఏమి చెయ్యం, తెలియని వస్తాడు, ఏదో సినిమా తీస్తాడు, 10 మందికి 10 సమర్పించుకుని వెళ్ళిపోతారు. మా రామ్ గోపాలం గారు ఒకసారి అనేవాడు, డబ్బు పోయిందంటే ఏంటంటే ఎక్కడ పోద్దయ్యా, నీ జేబులో ఉన్న డబ్బు ఈ జేబులోకి వచ్చింది, ఈ జేబులో ఉన్న డబ్బు ఆ జేబులోకి వెళ్ళింది తప్ప డబ్బు ఎక్కడ పోదో అన్నారు.
అంతే.
ట్రాన్స్ఫర్ అవుతుంది డబ్బు తప్ప డబ్బు ఏం పోదు అన్నారు.
అంటే నీ దగ్గర ఇప్పుడు నువ్వు 2 కోట్లు పెడుతున్నావు అంటే ఆ 2 కోట్లు ఇండస్ట్రీలోనే ఉంటుంది కదా, ఎవరో ఒకరు పనిచేసే వాళ్ళ దగ్గరికే ఉంటుంది అది.
ఒక కెమెరామెన్, డైరెక్టరు అందరు తింటున్నారు, మరి మీ జేబులో డబ్బు పోతుందిగా, పెట్టుబడి అయిపోతున్నాడు కదా, ఇంకో సినిమా తీయకుండా పోతున్నాడు.
పెట్టేవాడికి అవును.
మాకు ప్రతి నెల 50 మంది ప్రొడ్యూసర్లు వస్తున్నారండి, ఏది ఛాంబర్కి కొత్త ప్రొడ్యూసర్లు. దానికి కౌన్సిలింగ్ సిస్టమ్ పెట్టారు మన దిల్ రాజు గారు హయాం వచ్చినప్పటి నుంచి.
ఓకే.
అంతమంది పెట్టేవాళ్ళు అంటే 1-to-1 మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా ఏం చేశారంటే దిల్ రాజు గారు వచ్చిన తర్వాత అందరినీ ఈ నెల 22వ తారీఖు వరకు ఎంతమంది వచ్చారో అప్లికేషన్లు అన్నీ తీసుకెళ్ళి ఒక చోట కూర్చోబెట్టి అందరికీ ఒక చిన్న క్లాస్ లాగా కౌన్సిలింగ్.
ఓకే. ఏంటి ఇక్కడ వాస్తవం ఏంటిది?
మీరు ఎందుకు సినిమా తీయడానికి వచ్చారు ఫస్ట్ పాయింట్ అంటే, నేనైతే మా అబ్బాయిని హీరో చేద్దామని వచ్చారు అన్నాడు. ఓకే, నువ్వు ఎందుకు వచ్చావయ్యా అంటే డబ్బు తీసి సంపాదిద్దామని వచ్చాను అన్నాడు. ఇటు కొడతాను ఒకడు, ఇంకోటేమో కథ ముఖ్యమైన కథ దగ్గర కథ ఉందండి అని ఒకడు, ఇలా రకరకాల జనాలు చెప్తున్నారు. దామోదర్ ప్రసాద్ గారు దాని మీద చాలా అవేర్నెస్గా మీటింగ్లు పెడుతున్నారు.
ఓకే.
నేను కూడా దాంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం వల్ల ఎవడైనా ఒక్కడైనా సినిమా తీయడం మానేస్తాడేమో అని దెబ్బలాడదాం మానేస్తాడేమో అని చూస్తున్నాం.
అదే అదే సినిమా తీస్తాడని కదా, సినిమా తీయడం మానేస్తాడని.
ఎవరు మాటలా డిస్కస్ చేస్తున్నాం, డిస్కస్ కాదు నిజం చెప్తున్నాం.
అంటే డిస్కరేజ్ చేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే నిజం.
అంటే ఇప్పుడు ఏం చెప్తున్నాం అంటే, బాబు నువ్వు మీ అబ్బాయిని హీరో చేస్తా కొత్తే రా, తప్పులేదు, ఎందుకంటే నీ స్వార్థం ఉంది కాబట్టి.
అదే
లేదా మీ తమ్ముడు డైరెక్ట్ చేద్దాం అనుకుంటే రా, తప్పులేదు. కానీ నువ్వు సినిమా తీసి ఆ హీరోయిన్ పెట్టి సినిమా తీసి డబ్బు సంపాదించాలంటే జరగదు, ఇది వాస్తవం.
డబ్బులు అదే.
ఇదిగో ఈ సినిమా రిలీజ్ అయింది పే చేయలేదు, ఈ సినిమా రిలీజ్ అయింది పే చేయలేదు, ఈ నిజాన్ని నీకు చెప్తున్నాం. తర్వాత నువ్వు వాళ్ళు నిర్ణయం తీసుకో, మేము నీకు జాయిన్ చేసుకున్నట్లేదు ఏమంటలా.
మళ్ళీ రేపు పొద్దున నేను మోసపోయాను సినిమా తీసి అని అనకూడదు.
కళామ తల్లి మోసం చేసింది అది తప్పు. ఇండస్ట్రీలో వచ్చేవాళ్ళు ఇల్లు వెళ్తుంటారు, అది ఇండస్ట్రీ ఫరెవర్ మన కోసం కాదు కదా అది. అయితే నువ్వు మా ఫిలిం ఛాంబర్లో మా మెంబర్ చేరుతున్నావు అంటే మా కుటుంబ సభ్యుడివి, నీకు హాని కలగకుండా ఉండాలని నేను చెప్తున్నాం మేము.
అదే.
తర్వాత ఈ అగ్రిమెంట్స్ బెటర్ దాన్ ఆర్గ్యుమెంట్స్ అంటే ప్రతి వాడు వచ్చి ఏంటంటే లక్ష ఇస్తాను ఆడు అబద్ధం ఆడుతున్నాడు అంటే కుదరదు. ప్రతిదీ అగ్రిమెంట్ చేసుకోండి. అగ్రిమెంట్ ఏమి ఇబ్బంది వస్తే మా ఛాంబర్ రండి, మేము పిలిపించి అడుగుతాం, అంతే తప్ప ఏం కాదు.
అదే.
ప్రతి సినిమా ఇండస్ట్రీకి ఛాంబర్ ఏం హెల్ప్ చేస్తుంది అవన్నీ చెప్తున్నాం.
ఓకే.
ఇప్పుడు చిన్న సినిమా అనుకోండి, 4 కోట్ల రూపాయలు లోపు సినిమా తీస్తే కనుక 15% డిస్కౌంట్ ఇస్తున్నారు ఫెడరేషన్ వాళ్ళు, 24 క్రాఫ్ట్స్ వాళ్ళు కూడా ఇస్తున్నారు.
ఓకే.
అంటే 1000 రూపాయలు లైట్ మ్యాన్ అనుకోండి, మీరు చిన్న సినిమా తీస్తున్నారని అప్లికేషన్ పెడితే అది నిజంగా చిన్న సినిమా అయితే మీకు 850కి చేస్తున్నారు.
ఓహో!
ఆ ఫెసిలిటీ దిల్ రాజు గారి హయాం ముందు నుంచి ఉంది, ఛాంబర్లో అమలు జరుపుతున్నారు దాన్ని.
ఓకే.
మనం అప్లికేట్ చేసుకుంటే మళ్ళీ మీరు ఛాంబర్ని మోసం చేద్దామని 10 కోట్ల సినిమా తీసి 4 కోట్ల అని అబద్ధం ఆడితే ఒప్పుకోరు, తెలిసిపోద్ది.
అదేలే. అదేలే. అదేలే.
కాబట్టి ఇలాగ హెల్ప్ చేస్తున్నారు.
అంటే ఒక అవేర్‌నెస్ చేయటానికి వస్తున్నటువంటి కొత్త నిర్మాతల్లో వాళ్ళకి ఏంటి వాస్తవాలు తెలియజేయడం కోసం, వాళ్ళని చైతన్యవంతం చేయడం కోసం ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది పెట్టుకున్నారు.
ఎస్, కంకణం కట్టున్నాం, పెట్టాం.
బానే ఉంది.
అయితే ఏంటంటే మీరు అందరూ తెలియని వాళ్ళు కదండి, వాళ్ళు ఏమంటారంటే మాకు తెలిసిండి అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము చెప్పినా కానీ వినేసి ఆ ఫోన్లో గెలుపుకుని తర్వాత బయటికి వెళ్ళి మాకు తెలిసినండి, మేము ఆడి తెలియక అలా ఇట్ ఫ్లాప్ తీసాడు, నేను చూడండి ఇటు తీస్తాను అంటాడు.
అంటాడు. అదే అదే అని అని మళ్ళీ బురదలోనే కాలేస్తుంటారు.
ఆడి తెలియక ఫెయిల్ అయ్యాడు, నేను చూడండి నేను ఫేస్ సక్సెస్ అవుతాను. <laughs> మేము చెప్తే వాళ్ళు వినరు కదా, అయినా మేము మా డ్యూటీ ప్రకారం మేము చెప్తున్నాం.
హ్మ్. చెబుతా అదే. ఏంటి?
ఇది ఒక విషయం అండి.